శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1963లో శ్రీవారు అప్పుడప్పుడు సివివి గారి యోగమును గూర్చి ముచ్చటించు నెడ పరమపూజ్యులు యోగి పుంగవులు అగు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారిని స్మరించెడివారు. సివివి గారి యోగాన్ని గురించి చెప్పేటప్పుడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి స్మరించేవాళ్ళటండి. మరి సివివి గారి శిష్యులే కదండి. శాస్త్రి గారు దయామయులని తెలిపిరి. వారి సాహితీ కృషిని కూడా అప్పుడప్పుడు ముచ్చటించిరి. శాస్త్రి గారు ప్రతిమా నాటకమును ప్రసక్తికి తెచ్చి ప్రశంసించిరి. ప్రతిమా నాటకం అంటే అండి భాసుని కవితకు అనువాదం అండి. భాసుని ఊరు భంగము మున్నగు నాటకములను గూర్చి ముచ్చటించిరి. బాణుని కాదంబరి అందలి వర్ణనలను గూర్చి 1-2 సార్లు ఉదహరించింది. ప్రభాకర శాస్త్రి గారు కరుణామృత హృదయులనియు అందువలననే యోగ సిద్ధులైరనియు తెలిపిరి. నైర్మల్యము రుజుత్వము శాస్త్రి గారి సొత్తు. పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు రచించిన ప్రభాకర ప్రవచనములు అను పుస్తకము 1-2 సార్లు శ్రీవారు చదివి వినిపించిరి. అయితే అప్పటికి రచయిత పేరు ప్రసిద్ధము కాలేదు. మా శాస్త్రి గారు అను రామకోటయ్య గారి రచనలోని కొన్ని విశేషములను శ్రీవారు మాకు తెలిపినట్లు గుర్తు. వారు ప్రేయర్లో మాస్టర్ సివివి గారితో పాటు ఎంఎన్ గారిని స్మరించడివారు. వీరిని చిన్న మాస్టర్ గారిని మాకు తెలిపిరి. ఎంఎన్ గారినటండి చిన్న మాస్టర్ గారు అనేవాళ్ళట మాస్టారు. కానీ ప్రభాకర శాస్త్రి గారి పేరును ప్రేయర్లో ఎన్నడూను మాస్టర్ గారు ఉచ్చరించుట జరగలేదు. కానీ వారి సంభాషణల మూలమున శాస్త్రి గారును ఎంఎన్ గారితో పాటు స్థానమున శ్రీవారి హృదయమున నెలకొని ఉన్నారని అవగతమైనది. విశాఖ వెడలిన తదనంతర కాలమున శ్రీవారు ప్రజ్ఞాప్రభాకరమును పఠించి మాకు వినిపించుట జరిగినది.
సివివి గారి దివ్య పథమున రెండు ప్రధాన అంశములు కలవనియు, అవి ప్రాణా ట్రీట్, యోగా టీచ్. అంటే సివివి గారి దివ్య పథములో రెండు మార్గాలు ఉన్నాయటండి, ప్రధాన అంశాలు రెండు ఉన్నాయట. అవి ఏంటి అంటే, ఒకటి ప్రాణా ట్రీట్, రెండు యోగా టీచ్. వానిలో ప్రాణా ట్రీట్ అనున్నది శ్రీ ప్రభాకర శాస్త్రి గారికిని, యోగా టీచ్ అను దానిని ఎంఎన్ గారికిని మాస్టర్ సివివి కారే అప్పచెప్పిరనియు శ్రీవారు తెలిపి ఉండిరి. ఇద్దరికీ చెరొకటి అప్పచెప్పారటండి. ఒకటి ప్రాణా ట్రీట్ అనేటువంటిది, అదేమో ప్రభాకర శాస్త్రి గారికి అప్పచెప్పారట. యోగా టీచ్ అనేటువంటిది ఎంఎన్ గారికి అప్పచెప్పారు అని సివివి గారే అప్పచెప్పిరనియు శ్రీవారు తెలిపి ఉండిరి. సివివి గారే ఆ ఇద్దరికి అప్పచెప్పారని మాస్టర్ చెప్పారటండి. అట్లని శ్రీ శాస్త్రి గారు యోగ బోధ చేయకపోలేదు. అంటే ఇప్పుడు యోగ బోధ చేసింది ఎవరు? ఎంఎన్ గారు. అట్లా అని శాస్త్రి గారు యోగబోధ చేయకపోవటం ఏం లేదు, ఆయన కూడా యోగబోధ చేశారు అంటున్నారు. అలాగే ప్రాణ ట్రీట్ అంటే స్వస్థత చేకూర్చటము. కనుక స్వస్థత చేకూర్చటం అనేటువంటిది ప్రభాకర శాస్త్రి గారికి అప్పచెప్పారు అని అంటే, అట్లా అని ఎంఎన్ గారు స్వస్థత కూర్చకపోలేదు అని అంటూ ఉన్నారండి. అయితే శాస్త్రి గారి చిత్రమును మేమెప్పటికీ చూచుట జరగలేదు. మా బాల్యమున 9వ తరగతిలో శాస్త్రి గారి ప్రతిమా నాటకము నుండి గ్రహింపబడిన పాఠ్యభాగము కలదు. వారిని సాహితీ ప్రకాండులుగానే నేనెరుగుదును. శ్రీవారి ముఖతః శ్రీ ప్రభాకర శాస్త్రి గారు యోగి పుంగవులనియు, ఆర్తరక్షకులనియు, దీనబాంధవులనియు తెలిసినది. తర్వాతి కాలమున పూజ్యులగు శ్రీ రామకోటయ్య గారి మధుర సంభాషణలలో శాస్త్రి గారి ఆత్మచిత్రము మా లోగనుల ముందు నిండుగా సాక్షాత్కరించినది. ప్రభాకర ప్రవచనములందలి యోగ సాధనోపదేశములు, మాస్టర్ సివివి గారి ఎడ నిండు ప్రపత్తి, ఆర్తుల ఎడ కరుణ శ్రీవారు చక్కగా మా హృదయములకు హత్తుకొనున్నట్లు వివరించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాతి అధ్యాయము suparna suktam. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు విశాఖ తరలి వెళ్ళుటకు ముందు కాబోలు ఒక సందర్భమున తమ నివాసమందు వేద సూక్తముల ప్రస్తావన తెచ్చిరి. నేను, శ్రీ రాఘవరావు గారు వారి సంభాషణము వినుచుంటిమి. శ్రీవారప్పటికే రుద్రసూక్తము, పురుష సూక్తము, స్త్రీ సూక్తములను గూర్చి అప్పుడప్పుడు ముచ్చటించుట జరిగినది.
సృష్టిలోని సమస్త విజ్ఞానము వేదములందున్నది. అయితే ఇందులో ప్రస్తుతము మనకు లభ్యమగుతున్న వేదభాగము మొత్తము వేదభాగములో సగము మాత్రమే. అంటే ప్రస్తుతం మనకు లభ్యమవుతున్నటువంటి వేదభాగం ఏంటండి, మొత్తం వేదంలో సగమేట. హిబ్రూ, చాల్డియన్, ఈజిప్షియన్, బాబిలోనియన్ మున్నగు ప్రాచీన జాతుల పవిత్ర గ్రంథములన్నీ నేలమట్టములైనవి. ప్రాచీన జాతులు ఉన్నాయండి, మనతో పాటు కొన్ని దేశాల్లో ఉన్నాయి ప్రాచీన జాతులు. అయితే ఈ హిబ్రూ మొదలైనటువంటి ఈ ప్రాచీన జాతులకు సంబంధించిన పవిత్ర గ్రంథాలన్నీ నేలమట్టములైనటువంటి అయినాయటండి. ఎందుకంటే కాలగర్భంలో అవి అలా నేలమట్టాలైనాయి. ఆయా సంస్కృతులు వైదిక సంస్కృతి నకళ్ళే, వైదిక సంస్కృతికి డూప్లికేట్ లాంటివి నకళ్ళే అంటున్నారు. అంటే వైదిక సంస్కృతి లాంటివే అని. అవి చాలా వరకు నశించినవి. కొన్ని నామమాత్రావశిష్టములు, అంటే ఫర్ నేమ్సేకే కొన్ని ఉన్నాయి, చాలా వరకు నశించినవి అట్లాంటి సంస్కృతులు అని అంటున్నారండి. వేదములను వేద సంస్కృతిని కూడా నాశనము చేయుటకై శతాబ్దుల సహస్రాబ్దుల తరబడి విదేశీయుల కుట్ర, స్వదేశీయులు కొందరి హస్తము సాగుచున్నది. ప్రస్తుతము వేదములలో 50% నిలబడినది. సంస్కృతి పూర్తిగా విచ్ఛిన్నము కాక నిలిచి ఉన్నది. సమస్త వేద విజ్ఞానమును సమగ్రముగా పట్టి ఇచ్చు సూక్తమే suparna suktam. ఇందు సృష్టి విజ్ఞాన వృక్షము బీజరూపమున నిక్షిప్తమై ఉన్నది. మా నాన్నగారు రచించిన సుపర్ణ అను పవిత్ర గ్రంథమునకు ఆధారము ఈ సూక్తమే. ఇందు 52 మంత్రములు కలవు. ఇవి సంవత్సరమందలి 52 వారములకు సంకేతములు. పరము పవిత్రములు ఇవి, జ్ఞాన తేజోమయములు. అనుదినము ఈ సూక్తమును సస్వరముగా పారాయణము చేయువారికి వేదర్షుల అనుగ్రహము వలన బుద్ధి వికాసము కలిగి అంతర్యామి పురుషుని వ్యూహము ద్యోతకమగును. ఇట్లు శ్రీవారి సంభాషణ సాగినది. ఈ సూక్తమునందలి మంత్రములే సుప్రసిద్ధములగు ద్వాసుపర్ణాసయుజా సఖయా, ద్వాసుపర్ణాసయుజా సఖయా చత్వారి వాక్పరిమితాపదాని ఇంద్రం మిత్రం వరుణామగ్నిమాహుః ఏకం సద్విప్రా బహుదా వదంతి వేదములందు వివిధ దేవతలు చోటు చేసుకొనిరనియు, వేదము బహుదేవతారాధనమును ప్రతిపాదించినదనియు దోషారోపణ కావించు కుతార్కికులకి ఈ సూక్తమే సమాధానం. ఒకే పరబ్రహ్మము వివిధ గుణకర్మలు చేపట్టినప్పుడు ఆయా నామములతో పేర్కొనుబడుట కద్దు. ఉన్న పరబ్రహ్మం ఒక్కడే, అంటే భగవంతుడు దేవుడు ఒక్కడే. అయితే వివిధ గుణకర్మలు చేపట్టినప్పుడు అనేక వివిధ రకాల పనులు, అంటే ధర్మస్థాపన కోసము, లోకాలను రక్షించడం కోసం వివిధ రకాల గుణములు, వివిధ రకాల కర్మలు చేపడుతూ ఉంటాడు భగవంతుడు. ఆయన ఏ కర్మలు చేపడుతూ ఉన్నాడో లేదా ఏ గుణములు కలిగి ఉన్నాడో దానికి తగ్గట్టు ఆయా నామములతో పేర్కొనబడుట కద్దు. ఆయా నామములతో పేర్కొనబడటం అనేటువంటిది ఒక అలవాటు. అగ్ని, పవమాన, విశ్వేదేవాది సూక్తములన్నీ అంతర్యామినే వివిధ నామములతో కీర్తించుచున్నవి. ఒకే దేవుని ఇంద్రుడనియు, మిత్రుడనియు, వరుణుడనియు, అగ్ని అనియు, మాతరిస్వులనియు పిలుచుచున్నారు. అతడు సుపర్ణుడగు గరుత్మంతుడు, అనగా సుపర్ణుని వాహనముగా గల విష్ణుడు. కనుక ఉన్నది ఒక్కటే భగవంతుడు కదండి. అతడెవరు? సుపర్ణుడగు గరుత్మంతుడు, అనగా సుపర్ణుని వాహనముగా గల విష్ణుడు. విశ్వమున వివిధ ప్రక్రియలు వివిధ కక్షలలో వర్తించుచున్నది. విశ్వము యొక్క సమగ్ర వ్యూహము యొక్క చైతన్యము సుపర్ణుడటండి. ఇతడు విశ్వమహావ్యూహమునకు అధిదేవత. ఇతని చైతన్యమయ దేహమునందే అంగభూతులై వివిధ దేవతలు విరాజిల్లుచున్నారు. వివిధ వర్ణములు ప్రక్రియలు నిర్వర్తింపబడుచున్నవి. ఈతడే విశ్వప్రాణుడు. ఆకాశమున వర్తించు సంకోచ వ్యాకోచాత్మక స్పందన ప్రక్రియలు ద్విముఖములు గదా. ఈ ద్విముఖ ప్రక్రియలే సుపర్ణుని రెండు రెక్కలు. సుపర్ణుడుకి రెండు రెక్కలు ఉన్నాయి కదండి. ఆ రెండు రెక్కలు ఏంటంటేట ఆకాశమున వర్తించు సంకోచ వ్యాకోచాత్మక స్పందన ప్రక్రియలు. ఈతడే సౌరకక్షలో వంగినట్లు కనిపించు తూర్పు దిక్కు అను స్త్రీ గర్భము నుండి వెలువడు ఉదయ సూర్యుడు. ఈతడే జీవునియందు ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మక ద్విముఖ ప్రక్రియలను రెక్కలు గల ప్రాణమను పక్షి.
అంతర్యామియగు విష్ణునికి వాహనము. శ్రీవారి భాషణమందలి కొన్ని అంశములను సంక్షిప్తముగా తెలిపితిని. ఒకే పరబ్రహ్మమును సత్యమును విజ్ఞులు బహుదా చెప్పుచున్నారు అనుభావమునిచ్చు ఏకం సద్విప్రా బహుదా విదంతి అను ఇందలి సూక్తిని స్వామి వివేకానందులు చికాగో సర్వమత మహాసభలో ఉద్ఘాటించిరి. వారు ఉదాహరించిన సూక్తిని శ్రీవారు శాస్త్రీయముగా మాకు విశదీకరించి తెలిపిరి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అను నాలుగు వాక్కులను సోదాహరణముగా వివరించిరి. సంసార వృక్షమున గల జీవేశ్వరులను సుపర్ణ పక్షులను పేర్కొనిరి. ఈ సృష్టిని ఎవడు చూచెను అను ప్రశ్నకు సమాధానము ఆ ప్రశ్న ఎందే ఉన్నదనిరి. ఈ సృష్టిని ఎవరు చూచెను అనేటువంటి ప్రశ్న ఉంది కదండి, ఆ ప్రశ్నకు సమాధానం అట ఆ ప్రశ్న ఎందే ఉందట. ప్రశ్నించుచున్న జీవుని రూపమున ఉన్న ఈశ్వరుడే. కనుక ఈ సృష్టిని ఎవరు చూచిరి అని అంటే కనుక అట్లా ఎవరైతే ప్రశ్నించారో అతని రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడే చూచాడు. చూడబడుతున్న సృష్టిగా కూడా ఉన్నాడని తెలిపిరి. విశ్వము తన బాహ్య వ్యక్త రూపమనిరి. తానుగానున్నవాడే విశ్వపురుషుడునై ఉన్నాడని దర్శించిన వేద ఋషులు ఈ సూక్త మంత్రములను దర్శించి ప్రసాదించిరి. నరుని దేహవ్యూహము నారాయణుని దేహమగు విశ్వవ్యూహము యొక్క నమూనా అల్పస్థాయిలో ఎవడైతే అని ప్రశ్నించుచూ పోవుటతో సత్యదర్శనమగుట వేద సంప్రదాయము. సంబంధ సర్వనామ ప్రయోగము అంటే యూజ్ ఆఫ్ రిలేటివ్ పర్సన్స్, సంబంధ సర్వనామ ప్రయోగముతో దేవుని అన్వేషించు విధానము సుపర్ణ సూక్తము నుండి కేనోపనిషత్తునకు వ్యాపించినది. సుపర్ణ సూక్తం నుండి కేనోపనిషత్తు వరకు వ్యాపించి ఉందటండి. ఏంటది? దేవుని అన్వేషించు విధానము. ఎట్లా? సర్వనామ ప్రయోగముతో దేవుణ్ణి అన్వేషించేటువంటి విధానము. మన పోతన గారి భాగవతంలో కూడా ఉన్నది. ఎవ్వనిచే జనియుంచు జగము ఎవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వని ఎవ్వని అట్లా వస్తుంది కదండి సర్వనామ ప్రయోగం. ఈ సర్వనామ ప్రయోగంతో దేవుణ్ణి అన్వేషించే విధానం అంటండి సుపర్ణ సూక్తం నుండి కేనోపనిషత్తునకు వ్యాపించిందట. అలాగే పోతన గారి భాగవతంలో కూడా ఈ పద్యంలో మనకు కనిపిస్తుంది అంటున్నారు. ఈ వేదభావమే యోగివేమన అను చలనచిత్రమున ప్రదర్శింపబడినదనియు. వేద భావం ఉంది కదండి, ఎవనిచే జనియుంచు జగమెవని లోపల నుండి లీనమై, ఎవరైతే అందరినీ కాపాడుతున్నారో, ఎవరైతే సృజిస్తూ ఉన్నారో, ఎవరైతే రక్షిస్తూ ఉన్నారో, అట్లా వస్తుంది కదా మనకి. కనుక ఇదటండి, ఈ భావం అటండి యోగి వేమన అను చలనచిత్రమున ప్రదర్శింపబడిందటండి. మాస్టర్ చెప్పారటండి, తనకు నచ్చిన తెలుగు చలనచిత్రములో ఇది ప్రథమ స్థానము వహించుననియు యోగి వేమన అనేటువంటి చలనచిత్రము మాస్టర్కి ఇష్టమైనటువంటి సినిమాల్లో మొట్టమొదటిదటండి. చూడండి ఎంత ఇంపార్టెంట్ పాయింట్ మనకి. యోగి వేమన అనే చలనచిత్రము తెలుగు చలనచిత్రములలో ఇది ప్రథమ స్థానం వహిస్తుందట. ఏది? మాస్టర్కి ఇష్టమైన వాటిల్లో. మాయాబజార్ ద్వితీయ స్థానం వహించుననియు శ్రీవారు తదనంతర కాలమును తెలిపిరి. అయితే శ్రీవారు మాకు సుపర్ణ సూక్తమును సుస్వరముగా నేర్పుట జరగలేదు. ఇంతలో వారు విశాఖకు నివాసము మార్చిరి. దానిని సస్వరముగా పఠింపుడని నాకు శ్రీ రాఘవరావుకు ఆదేశించుట జరిగినది. ఈ సంగతి శ్రీ రాఘవరావు నాకు తర్వాత తెలియచేసెను. మాస్టర్ గారి ఆదేశమును అతని ద్వారమును స్వీకరించి తిని. ఈ సూక్తమును శ్రీవారు తన నోట్స్లో వ్రాసికొనగా రాఘవరావు గారు అందుండి నకలు వ్రాసికొనిరి. తదనంతర కాలమున తన కాపీని నాకు ప్రసాదించిన అమృత హృదయుడు ఆతడు. నేను అనేక సంవత్సరములు ఒక తపస్సుగా దీనిని నేర్చి పఠించి తిని. విశాఖలో శ్రీవారు 1982లో నాకు ఈ సుపర్ణ సూక్తం యొక్క వ్యాఖ్యానములో అధిక భాగము చెప్పి వ్రాయించుట వారి కరుణా విశేషము. ఈ వ్యాఖ్య లేఖన పూర్వము నాచే పారాయణము చేయించిరన్నమాట. వ్యాఖ్య లేఖనకు వలసిన పాత్రత వారు ప్రసాదింపవలసినదే కదా. మరలా అంటే మనం ఒక మంచి పని చేయాలన్నా, ఒకటి చక్కటి రచన చేయాలన్నా, నలుగురికి ఏదైనా మంచి మాటలు చెప్పాలన్నా కూడా ఆ పాత్రత, ఆ ఎలిజిబిలిటీ మాస్టారు ప్రసాదించాల్సిందేనండి. అదే చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మరలా 1986లో నేను రాజమండ్రిలో శ్రీ కస్తూరి వెంకటరత్నము గారింట్లో ఈ సుపర్ణ సూక్తమును సస్వరముగా కొందరు జిజ్ఞాసువులకు నేర్పి వ్యాఖ్యానముపై అనుదినము నెల రోజుల పాటు ప్రసంగించుట జరిగినది. ఇది ఎల్లను శ్రీవారు నన్ను తన ప్రణాళికలో వినియోగించుకొనుచు నన్ను ఉద్ధరించుచున్న వైనమునకు తార్కాణము. గుంటూరులో ఉండగానే శ్రీవారి పితృదేవులు తన ఆంగ్ల గ్రంథము సుపర్ణను నాకు ప్రసాదించిరని పూర్వమే తెలిపి తిని. ఒక్కొక్క వాక్యమే కొన్ని పుటలు సాగిన చోట్లు కలవు. ప్రౌఢ భాష కాదు, మధుర భాష, గంభీర భాష. వేదమంత్రముల పవిత్రత, గంభీరత, దివ్యత ఆంగ్ల భాషలోనికి దిగివచ్చినది. అనగా శ్రీమాన్ తాతగారు అనంతాచార్యుల వారు వేదర్షి అనుటలో సందేహమేమి?
వారొకసారి నాతో చెప్పి ఉండిరి. ఋగ్వేదమునందలి వివిధ సందర్భములలో ఈ సుపర్ణ మహావ్యూహమునకు అనగా వివిధముగా కానవచ్చు విశ్వమందు గల ఏకైకమగు చైతన్యము యొక్క విలాసము. కనుక ఈ సుపర్ణ మహావ్యూహమునకు సంబంధించిన మంత్రములను వేదర్షులు కొందరు ఒకచోట కూర్చి సుపర్ణ సూక్తమును సంపుటీకరణము కావించిరట. సృష్టియే వేదము. వేదం అంటే ఏంటి? సృష్టియే వేదము. సృష్టి నిశ్చైతన్యము జడము కాదు, అఖండ చైతన్య విలాస వైభవము. సృష్టి అనేటువంటిది జడమైంది కాదండి, అట్లాగే చైతన్యం లేనిది కాదు. మరి ఏంటండి సృష్టి? అఖండ చైతన్య విలాస వైభవము. సృష్టి వేదం ఒక పురుషుడుగా వేదర్షులు శ్రీమాన్ అనంతాచార్యుల వారు శ్రీవారు దర్శించి స్తుతించి తన్మయులైరి. ఈ పురుషుడే సుపర్ణుడు. పాఠకులెల్లరను సుపర్ణుడును వీరెల్లరను ఆశీర్వదింతురు కాక. హింకృణ్వతి వసుపత్ని వసూనాం దుహమస్విభ్యాం మహతే సౌభగాయ అను మంత్రమున గల హిం కమదు అను అక్షరములు కలిసి కూర్పు చెంది హిందూ అను మతము పేరు ఏర్పడినదని ఒక పండితుడు చెప్పగా పూర్వము విని నేను శ్రీవారికి నివేదించి తిని. శ్రీవారు నవ్వి రెండు పాదములలో వేరువేరుగానున్న రెండు అక్షరములు కూర్పు చేసి కావలియునని హిందూ అను పదమును కల్పించుటకై చేయు ప్రయత్నమని దీనిని కొట్టి పారవైసిరి. ఇట్లు కృత్రిమ వివరణలు ఇయ్యరాదు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. సుపర్ణ సూక్తము. ఆ తర్వాతి కాలంలో సుపర్ణ సూక్తము అనేటువంటి దానికి పున్నయ్య శాస్త్రి గారు వ్యాఖ్య గ్రంథము కూడా రచించారండి. కనుక అంతటితో ఈ అధ్యాయము పూర్తవుతుంది. రేపటి రోజున మనము అరవింద కేంద్రము సమాప్తి అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.